మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు DrRajkumar jadhav, లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర డీజీపీ శ్రీ శశిధర్ రెడ్డి సార్ని కలవడం జరిగింది లంబాడీల ఐక్యవేదిక తరఫున. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, లంబాడీలను దోషులుగా చిత్రీకరిస్తూ, లంబాడీల తల్లులను కూడా పందులతో పోల్చే విధంగా, అవమానించే విధంగా, మరి అదే విధంగా ఏదైతే లంబాడీలు కనీసం పది రూపాయల టికెట్లు తీసుకోరు, ట్రైన్లలో, ట్రైన్ టాయిలెట్లలో దొంగతనంగా ప్రయాణం చేస్తారనే వ్యాఖ్యలను తుడుం దెబ్బ నాయకులైనటువంటి మైపతి అరుణ్ కుమార్ గారు నిన్న ఏదైతే ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం నాడు భద్రాచలంలో ప్రభుత్వ కాలేజీలో గ్రౌండ్లో జరిగినటువంటి సభలో చలో భద్రాచలం అని ఆదివాసీ గర్జన అనే సభలో ఈరోజు మమ్మల్ని కించపరిచే విధంగా యావత్ లంబాడీలు బంజారాల యొక్క వేషధారణను, మా యొక్క మాటలను, లంబాడి గోర్బోలి లంబాడి మాటలను కూడా కిచ్కాచ్ అని మాట్లాడతారని కించపరిచే విధంగా ఇటు మా తల్లులను, ఇటు మా భాషను, ఇటు మా వేషధారణను, ఇటు మా ఏ మా జాతి మొత్తాన్ని మనోభావాలను దెబ్బతీసే విధంగా దొంగలుగా చిత్రీకరిస్తూ ఏదైతే రాజ్యాంగం ఇచ్చినటువంటి గెజిట్లో దొడ్డిదారిన వచ్చారని మమ్మల్ని మా మనోభావాలను కించపరిచే విధంగా ఏదైతే పలు మీడియా సమావేశాల్లో, అదేవిధంగా పలు సభల్లో మమ్మల్ని ఇబ్బందికర వ్యాఖ్యలు చేసి ఇరు తెగల మధ్య ఏదైతే ఉన్నటువంటి భేదాభిప్రాయాలను ఇంకా రా నిప్పు రాజుకునే విధంగా ఇబ్బందులు పెడుతున్నటువంటి మైపతి అరుణ్ కుమార్ అనే వ్యక్తి పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర డీజీపీ గారిని ఈరోజు కోరడం జరిగింది. డీజీపీ సార్ వెంటనే సానుకూలంగా స్పందించి ప్రజాస్వామ్యంలో ఏ ఒక్కరిని కూడా నిందించే హక్కు ఎవరికీ లేదు. ఏదైతే మనకు అన్యాయం జరిగితే తప్పకుండా సుప్రీంకోర్టుకి మా ఆదివాసీ సోదరులు అప్రోచ్ అయ్యారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చేంత వరకు ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు గెజిట్ అక్రమ మార్గంలో లంబాడీలను చేర్చారా, ఎరకల యానాదులను చేర్చారా లేదా అనేది సుప్రీంకోర్టు, పార్లమెంటు, ప్రభుత్వాలు తేలుస్తాయి. అప్పటి వరకు సంయమనం పాటించి ఇరు వర్గాల మధ్య వైరుధ్యాలను పెంచే విధంగా, భేదాభిప్రాయాలను నిప్పు రాజుకునే విధంగా ఏదైతే పంతొమ్మిది వందల రెండు వేల పదిహేడులో ఉట్నూరు, బోధ్, ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీ అటువంటి ఆదిలాబాద్ జిల్లాలలో కొట్టుకునే విధంగా ఆదివాసులు లంబాడులు కొట్టుకొని తగలబెట్టుకునే విధంగా వీరి యొక్క వ్యాఖ్యలు, వీరి యొక్క సభలు, వీరి యొక్క ఏదైతే సమావేశాలు దారి తీయకుండా కట్టుదిట్టం చేసి రాబోయే రోజుల్లో మా జాతికి న్యాయం చేసే విధంగా సహకరించాలని, అదేవిధంగా ఏదైతే చట్టపరంగా చర్యలు తీసుకొని పునరావృతం కాకుండా జాతిని కించపరిచే విధంగా మనోభావాలను, యావత్ జాతి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎవరు పాల్పడ్డా కానీ ప్రజాస్వామ్యంలో ఏదైతే భారతీయ న్యాయ సంహిత చట్టంలో ఉన్నటువంటి విలువలను కాపాడే విధంగా తుంగలో తొక్కుతున్నటువంటి వారిని, ఇబ్బంది కలిగిస్తున్నటువంటి వారిని, ప్రజాస్వామ్యాన్ని తుంగ ఇబ్బ తప్పుదోవ పట్టిస్తున్నటువంటి వారిని, ఈ సమాజాన్ని, తెలంగాణ సమాజాన్ని కూడా ఈరోజు లంబాడీలను పైన ఉసిగొల్పే విధంగా మీరందరూ మా వైపు రావాలి, లంబాడీలను తరుముకొడదాము, రాజస్థాన్ తీరం దాటే వరకు తరమాలి, కొట్టాలి, నరకాలి, గుండు గీయాలి అనే విధంగా తన నోటికి ఎంత వస్తే, తను ఒక పిహెచ్డి చదువుకున్న విద్యార్థి అని అంటా ఉన్నారు. గౌరవప్రదమైనటువంటి పిహెచ్డి పట్టా పొందినటువంటి వ్యక్తియే ఆ విధంగా మాట్లాడి ఉసిగొలిపితే రాబోయే రోజుల్లో ఏదైతే రెండు వేల పదిహేడులో జరిగినటువంటి మారణకాండ మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని, గౌరవ లా అండ్ ఆర్డర్కి దెబ్బతీయకుండా ఇటువంటి వ్యక్తులను వెంటనే కఠిన చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని డీజీపీ గారు కోరడం జరిగింది. తను కూడా సానుకూలంగా స్పందించి ఏదైతే మేము ఇచ్చినటువంటి వీడియోలను, మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ని తను క్షుణ్ణంగా పరిశీలించి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగిందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, మరి వచ్చినటువంటి వివిధ కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, నాయకులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై లంబాడా, జై బంజారా, జై తెలంగాణ, జై భారత్.